హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ లాంగ్ వీడియో వచ్చేసి నేను మొన్న మా ఆఫీస్ వాళ్ళు రిసార్ట్కి తీసుకువెళ్ళారని చెప్పేసి షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, దానికి రిలేటెడ్ అనమాట. సో మేము ఆ రోజు మొత్తం ఏం చేసాము అండ్ ఎలా స్పెండ్ చేసాము అనేది ఈ లాంగ్ వీడియోలో ఉంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అండ్ నేను డైలీ అయితే షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, మా షార్ట్ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. అండ్ మేమైతే ఫస్ట్ ఆఫీస్కి వచ్చాము. అండ్ ఆఫీస్ దగ్గర బస్సెస్ అయితే మాకు ఇట్లా ప్రొవైడ్ చేశారు. అండ్ ఎవరైనా ఓన్ ట్రాన్స్పోర్ట్ రావాలనుకుంటే వాళ్ళు ఓన్ ట్రాన్స్పోర్ట్లో కూడా రావచ్చు. మేమైతే బస్సెస్లో వెళ్ళాము. సో బస్సెస్ అయితే మాకు ఆఫీస్ దగ్గర పెట్టారనమాట. అండ్ ఎయిట్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యింది బస్సు. సో ఎయిట్ థర్టీకి అట్లా పెట్టారు. మేమైతే ఎయిట్ థర్టీకి అట్లా రీచ్ అయిపోయాము ఆఫీస్ దగ్గరికి. అండ్ రీచ్ అయిన తర్వాత మాకు టిఫిన్ కూడా ఆఫీస్ వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. అరౌండ్ నైన్కి అట్లా బస్సు స్టార్ట్ అయిపోయింది. బస్ మాకు మమ్మల్ని ఇప్పుడు తీసుకెళ్ళేది చేవెళ్ళ చేవెళ్ళ దగ్గర ఉన్న కామేత గ్రీన్ రిసార్ట్స్. సో అక్కడికి మాకు వెళ్ళటానికి ఫార్టీ కిలోమీటర్స్ అనమాట. ఫార్టీ కిలోమీటర్స్ మాకు దగ్గర దగ్గర one and half hour time పట్టింది. నైన్కి అట్లా స్టార్ట్ అయ్యాం కదా, టెన్ థర్టీకి అట్లా రీచ్ అయ్యాము. మంచిగా రోడ్ అయితే చాలా బాగుంది, మంచిగానే వెళ్ళాము. బట్ కొంచెం ట్రాఫిక్ ఉంది. మేము ఫ్రైడే స్టార్ట్ అయ్యామన్నమాట. సో బస్సులో వెళ్తున్నప్పుడు మాకు బోర్ కొట్టకుండా ఉండటానికి ఇట్లా సాంగ్స్ డ్యాన్స్ అని చేసామన్నమాట. యాక్చువల్లీ చాలా బాగా ఎంజాయ్ చేసాము బస్సులో కూడా. అండ్ బస్సులో ఎంజాయ్మెంట్ ఒక రేంజ్లో చేసామన్నమాట. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. యాక్చువల్లీ బస్సులో ఎక్కువ ఎంజాయ్మెంట్ చేయమేమో అని అనుకున్నాము, బట్ బస్సులోనే ఎక్కువ ఎంజాయ్మెంట్ చేసాము. మేము ఇప్పుడు వెళ్ళేది సిటీ కొంచెం గచ్చిబౌలి అవుట్స్కట్స్ దగ్గర అనమాట. సో మేమైతే రిసార్ట్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మాకు మంచిగా welcome చెప్పారు. రిసార్ట్ కూడా నేమ్కి తగ్గట్టే ఉంది. యాక్చువల్లీ ఇది కామేతా గ్రీన్ రిసార్ట్స్ అని చెప్పాను కదా, సో గ్రీనరీ గ్రీనరీ ఉంది ఫుల్. ఎవరైనా నేచర్కి దగ్గరగా మంచిగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడికి వెళ్ళొచ్చు. అండ్ అవుట్ సైడర్స్ కూడా ఎలా ఉంది, బట్ మా ఆఫీస్ వాళ్ళకైతే ఇలా ట్యాక్స్ వేశారనమాట. సో ఈ ట్యాక్స్ మా ఆఫీస్ వాళ్ళందరికీ వేశారు. ఇవి ఇవి ఏంటంటే కమ్యూనిటీ హాల్కి, ఫుడ్ కోర్ట్కి, సో వీటన్నిటికీ అలా ఉంటుంది అనమాట. సో బయట వాళ్ళు మేము మింగిల్ అవ్వకుండా వేశారనమాట. సో ఇట్లా అండ్ మేమైతే ఫస్ట్ వెళ్ళిన తర్వాత మాకు welcome drink ఇచ్చారు. Welcome drink ఇచ్చిన తర్వాత ఒక హాల్కి వెళ్ళాము, కాన్ఫరెన్స్ హాల్ టైప్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం చిన్ని స్పీచెస్ ఉన్నాయన్నమాట, మా ఆఫీస్ వాళ్ళ హెచ్ఆర్ వాళ్ళు ఇచ్చారు. అండ్ స్పీచెస్ అన్నీ అయిపోయిన తర్వాత హోస్ట్ వచ్చారు. హోస్ట్ వచ్చి వాళ్ళు ఏంటంటే ఈ ఈవెంట్ మొత్తం ఆర్గనైజ్ చేశారనమాట. యాక్చువల్లీ చాలా బాగా ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేశారు. చాలా గేమ్స్ పెట్టారు అండ్ ఫన్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి చాలా మధ్య మధ్యలో. అండ్ వాళ్ళైతే గేమ్స్ పెట్టి గేమ్స్ విన్ అయిన వాళ్ళకి చిన్నగా గిఫ్ట్స్ అట్లా ఇచ్చారు. సో ఫస్ట్ అయితే ఇట్లా బెలూన్స్ గేమ్ పెట్టారు. వాళ్ళ అంటే నార్మల్గా ఎవరైనా వెళ్ళొచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చు. బట్ టెన్ టేబుల్స్ ఉన్నాయి. టేబుల్కి ఒక పర్సన్ని అట్లా ఇన్వైట్ చేశారనమాట మమ్మల్ని. సో టేబుల్కి ఒక పర్సన్ అట్లా వెళ్ళారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న బెలూన్ని వాళ్ళ దగ్గర ఉన్న బెలూన్ని కాపాడుకొని వేరే వాళ్ళ దగ్గర ఉన్న బెలూన్ని పగలగొట్టాలి. సో అయితే ఈ గేమ్ అయిపోయింది. గేమ్లో ఒకళ్ళు విన్ అయ్యారు. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ గేమ్ స్ట్రా గేమ్ అనమాట. సో ఇదేంటంటే ఒక్క స్ట్రా లోపల ఇంకొక స్ట్రా అట్లా పెట్టాలి. సో ఈ గేమ్ ఈ గేమ్లో నేనైతే విన్ అయ్యాను అనమాట. యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు విన్ అవుతానని. ఎవరైతే ఎక్కువ స్ట్రాస్ పెడితే వాళ్ళు విన్ అయ్యే విన్ అవుతారని చెప్పారు. నేనైతే అరౌండ్ నైన్టీన్ స్ట్రాస్ పెట్టాను హైయెస్ట్. నాకు దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ స్ట్రాస్ సిక్స్టీన్ స్ట్రాస్ కూడా పెట్టారు కొంతమంది. అండ్ ఈ గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ కొంచెం లెవెన్కి ఆ టైంలో ఇంకా మాకైతే art art nail art and mehndi ఉందన్నమాట గర్ల్స్కి. బాయ్స్ కూడా వేయించుకున్నారు ఆర్ట్స్. అండ్ చేతి మీద టాటూస్ వేయించారు. ఈ టాటూ వచ్చేసి వాళ్ళే వచ్చారు, హోస్ట్ ఉన్నారు కదా, సో వాళ్ళే ఆర్గనైజ్ చేశారనమాట. టాటూస్ అయితే చాలా బాగా వేశారు. ఇంకా డిఫరెంట్ టైప్స్ వేశారు. మనం ఏదైనా కావాలి అని అంటే అది కూడా వేశారనమాట. అండ్ అది అయిపోయిన తర్వాత బోటింగ్ దగ్గరికి వచ్చామన్నమాట. బోటింగ్ దగ్గర కూడా ఎంజాయ్ చేసాం బాగా. సో ఇంకా లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి మాకు స్టార్టర్స్ పెట్టారనమాట. సో స్టార్టర్స్ తినేసిన తర్వాత ఇంకా గేమ్స్ ఉన్నాయి. సో ఇది రోప్ గేమ్ ఆడారు. ఈ గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసాము. లంచ్ చేసేసిన తర్వాత ఈవినింగ్ ఇట్లా పూల్ దగ్గర ఎంజాయ్ చేసామన్నమాట. పూల్ దగ్గర కూడా ఒక టూ త్రీ గేమ్స్ పెట్టారు. మేమైతే జస్ట్ పూల్ దగ్గర కూర్చున్నాము. కొంచెం బాయ్స్ అయితే పూల్ లోపలికి దిగి అట్లా ఎంజాయ్ చేశారు. మేము జస్ట్ నార్మల్గా ఇక్కడ బేబీ పూల్స్ ఉన్నాయి కదా, సో వాటి దగ్గర ఇట్లా కూర్చొని మేము కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. అండ్ ఇక్కడ డ్యాన్స్ డ్యాన్స్ ఆర్గనైజర్ కూడా వచ్చారనమాట. సో ఆమె ఏం చేశారంటే అందరికీ డ్యాన్స్ సో కొన్ని స్టెప్స్ నేర్పించారనమాట. చాలా బాగా చేశారు డ్యాన్స్ కూడా వీళ్ళు. అండ్ అయిపోయిన తర్వాత పూల్లో గేమ్స్ ఆడుకున్నారు అందరూ. మేమైతే పూల్ సైడ్ కూర్చొని కొంచెం రిలాక్స్ అయ్యాము. మంచిగా ఈ గ్రీనరీ చూస్తే అసలు ఎన్ని ట్రీస్ ఉన్నాయో, చాలా బాగుంది చుట్టూతా. మనం యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత గ్రీనరీ ఉంటుందని, బట్ చాలా బాగుంది. అండ్ మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము విత్ మా కొలీగ్స్తో. అండ్ మంచిగా చాలా మెమరీస్ పోక్ చేసుకున్నాం అందరితో. That's all for two days long video అనమాట. ఒక మంచి మెమరబుల్ వీకెండ్ అనమాట ఇది వచ్చేసి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Last వరకు వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you.